హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగానే ఉన్నామండి. సో ఈ vlog వచ్చేసి నా బర్త్డే రోజు ఏప్రిల్ ఫస్ట్న షూట్ చేసిన vlog. స్టార్ట్ చేయడం అయితే నైట్ ట్వెల్వ్ ఏఎంకి స్టార్ట్ చేశాను అనమాట ఈ vlog అయితే. ఇంకా ఉగాదికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానని ఆల్రెడీ మీకు తెలుసు కదండి. నా బర్త్డే అయిపోయాక వెళ్ళమని చెప్పేసి అందనమాట అమ్మ. అందుకనేసి ఇంకా నెక్స్ట్ డే కూడా ఇక్కడే ఉన్నాను. సో ఇంకా నైట్ అయితే కేక్ తీసుకొచ్చారు. ఇది ఇంకా మా పిల్లలు అయితే చక్కగా ట్వెల్వ్కి విష్ చేశారండి. విష్ చేసి ఇక్కడ కేక్ కట్ చేస్తుంటే ఫుల్ ఎగ్జైట్ అవుతున్నారు, హ్యాపీ ఫీల్ అవుతున్నారు. నెక్స్ట్ డే వాళ్ళు స్కూల్కి వెళ్ళలేదండి, ఇంకా నా బర్త్డే అని చెప్పి ఇంట్లో ఉన్నారు. యాక్చువల్గా పంపించేస్తాను, ఏమి ఉంచను, కాకపోతే ఎగ్జామ్స్ అయిపోయాయి కదా ఎలాగో అన్నట్టుగా ఇంక వదిలేసాను అనమాట నేను కూడా. ఇంకా ఈ నైట్ కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత రిమైనింగ్ vlog అయితే కంటిన్యూ చేసేస్తాను.
Happy birthday to you, may God bless to you,
Happy birthday to you అమ్మా.
చూసారా మా పిల్లలు ఎంత చక్కగా విషెస్ చెప్పేస్తున్నారో. ఇంక ఇది వెలిగిస్తాం కదండి, దీనిపైన చిన్న చిన్న పార్టికల్స్ లాగా వచ్చి కేక్ పైన పడిపోతాయి కదా, అవైతే చాలా డేంజర్ అనమాట, అసలు తినకూడదు. సో పైన క్రీమ్ని డిస్టర్బ్ చేసేసి తింటే బెటర్. యాక్చువల్గా ఇది నార్మల్ కేకే, పేస్ట్రీ అనుకోండి అయ్యో క్రీమ్ వేస్ట్ అయిపోయిందని బాధ ఉంటుంది, కానీ నార్మల్ కేక్ మీద క్రీమ్ అంత పెద్ద నచ్చదు నాకు యాక్చువల్.
ఇంకెలాగో మామూలు కేకే కాబట్టి పైన క్రీమ్ డిస్టర్బ్ చేసేసి ఇంకా మేమైతే చక్కగా కేక్ని అయితే ఫస్ట్ కట్ చేసేసాము. కట్ చేసేసి ఇంకా మేము తిని అందరం కూడా షేర్ చేసుకున్నాం అనమాట.
అంటే తినేవాళ్ళు తింటారు, నా పర్సనల్గా నేను ఎక్కువ తిన్నాను అనమాట ఇది.
మా శ్రీయాంశి పాప కేక్ పెద్దగా తినదు, ఏదో నేను పెట్టినప్పుడు కొంచెం తింది కానీ తర్వాత ఇంకా తినలేదు. ఇంకా నాకు మాత్రం ఫుల్గా పెట్టారనమాట మా ఆశ్రిత శ్రీయాంశి.
అవును.
ఇంకా తర్వాత అయితే మా అమ్మ, బన్నీ, మా డాడీ అందరూ పెట్టారనమాట. మా డాడీ పెట్టింది అయితే వీడియో షూట్ చేయొద్దన్నారని చెప్పేసి షూట్ చేయలేదు. సో ఇంకా ఆ తర్వాత నెక్స్ట్ డే అయితే వచ్చేసిందండి. ఇంకా పడుకుండిపోయాం మేము నైట్. ఇంకా మార్నింగ్ అయితే నేను స్నానం చేసి ఇంట్లో ఈ కుర్తీ ఉందన్నమాట, ఇది వేసుకోలేదు, ఎప్పుడో తీసుకున్న అలా ఇంట్లోనే పెట్టుకొని ఉంచాను, వేసుకోలేదు. సో ఇప్పుడైతే వేసేసుకున్నాను. బర్త్డేకి అయితే వేరే డ్రెస్ అనమాట, ఇంకా నై ఈవినింగ్ వేసుకుందాంలే అని చెప్పేసి నార్మల్గా ఈ కుర్తీ ఉంది కదా అని చెప్పి గుర్తొచ్చింది, ఇదైతే వేసేసుకున్నాను. చాలా కంఫర్ట్గా ఉంది, మీషోలో తీసుకున్నా, చూపిస్తాను మీకు దగ్గర నుండి. ఇక్కడైతే అమ్మాయి లోపు ఏంటంటే చక్కెర పొంగలి అవి ప్రిపేర్ చేస్తుంది అనమాట. ఈరోజు అమ్మ వచ్చేసి చక్కెర పొంగలి, నేనైతే పులిహోర ఇష్టం అని చెప్పేసి పులిహోర ప్రిపేర్ చేసింది. ఇంకా ఏవో చేసి చూపిస్తాను, లంచ్ టైం వచ్చినప్పుడు చూపిస్తాను. లోపైతే ఇక్కడ చక్కెర పొంగల్ కలుపుతుంది, చాలా టేస్టీగా వచ్చింది చక్కెర పొంగల్ అయితే. మరి మీలో ఎంతమందికి ఇష్టం చక్కెర పొంగల్ అనేది కామెంట్ చేయండి. యాక్చువల్గా ఉగాది రోజు మార్నింగ్ నేను పొరపాటున అన్నాను, అమ్మ చక్కెర పొంగల్ చేసావా అని చెప్పేసి. అమ్మ అయితే ఇంకా రవ్వ కేసరి చేశాను అంది. ఆ రోజు చక్కెర పొంగల్ చేయలేదు, అందుకనేసి నేను అడిగానని గుర్తుపెట్టుకుని ఇంకా వెంటనే నా బర్త్డే కదా ఉగాది తర్వాతే, అందుకని ఈరోజైతే చక్కెర పొంగల్ ప్రిపేర్ చేసింది అనమాట మార్నింగ్. లేదంటే రెగ్యులర్గా నార్మల్గా అయితే సేమియా చేస్తుంది, ఎప్పుడు బర్త్డేస్ వస్తే సింపుల్గా అయిపోతుంది కదా.
సో నేను మీషోలో తీసుకున్న కుర్తీ అయితే ఇదండి. నాకైతే ఇది six hundred and ten rupees six hundred and nine rupees ten rupees పడింది అనమాట, అంతే ప్రైస్. దీన్ని వైట్ లెగ్గిన్ ఉంటే దాంతో అయితే పేర్ చేశాను. ఈ కుర్తీ అయితే చాలా కంఫర్ట్గా ఉంది, కాటన్ మెటీరియల్ అనమాట. యాక్చువల్గా నేను ఈ కుర్తీ తీసుకుని కూడా ఒక ఫోర్ మంత్స్ ఎంతో అయిపోయి ఉంటుందండి, త్రీ మంత్స్ త్రీ మంత్స్ అలా అయి ఉంటుంది. అలానే ఇంట్లో బీరువాలోనే ఉందన్నమాట, వేసుకోలేదు. సో ఇంక ఈరోజు అయితే సందర్భం వచ్చింది కాబట్టి ఇంకా ఈ కుర్తీ అయితే వేసేసుకున్నాను. అంటే పండగల తర్వాత తీసుకున్నాను.
ఇంకా నేను రెడీ అయ్యాను కదా, మా శ్రీయాంశి పాప ఎక్కడికో వెళ్ళిపోతున్నానేమో అనుకుని నా వెనకాల వెనకాలే తిరుగుతుంది పాపం. అబ్బా లేదే బాబు ఎక్కడికి వెళ్ళట్లేదు అసలు, వెళ్తే నేను తీసుకెళ్ళినా ఏంటి అని చెప్పేసి అన్నా అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే నెక్స్ట్ డే నా బర్త్డే రోజు మధ్యాహ్నం టూకి వచ్చారండి. టూ టూ ఫిఫ్టీన్ ఆ టైంకి వచ్చారు. ఇంకా అప్పుడైతే మేము లంచ్ చేయడానికి కూర్చున్నాం అనమాట. సో ఈరోజు వచ్చేసి చక్కెర పొంగలి, పులిహార, పప్పు, దొండకాయ కర్రీ అనమాట. ఇంకా లంచ్ చేసేసిన తర్వాత ఈవినింగ్ వచ్చేసి అప్పుడు రెడీ అయ్యానండి. ఈవినింగ్ మార్నింగ్ ఏం రెడీ అవ్వలేదు. సో ఈ డ్రెస్ అనమాట నా బర్త్డేది అయితే. ఇంకా ఆ రోజు డ్రెస్సెస్ చూసానే కానీ నాకు ఏం తీసుకోవాలో కూడా అర్థం కాలేదు ఎందుకనో. సో ఇది కొంచెం డిఫరెంట్గా ఉందని మా వాళ్ళు అన్నారని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను అనమాట. సింపుల్గా ఉంది. ఇంకా నేనైతే ఇలా రెడీ అయ్యాను. ఈవినింగ్ రెడీ అయిన తర్వాత ఒక టూ త్రీ పిక్స్ తీసుకుంది కానీ అని చెప్పేసి బయటకైతే తీసుకొచ్చారు. మళ్ళీ ఈవినింగ్ అయితే కేక్ కటింగ్ అని చెప్పి అన్నారు. ఎందుకో చేసేసాను కదా అంటే,
లేదు నైట్ కట్ చేసింది ఏదో నార్మల్ కేకే కదా, ఇప్పుడు పేస్ట్రీ కట్ చేద్దు కానీ అందులోనూ రెడీ అయ్యి ఉన్నావు కదా అని చెప్పి అన్నారనమాట వీళ్ళు. నాకు యాక్చువల్గా పేస్ట్రీ తినాలని చెప్పేసి ఒక వన్ వీక్ టెన్ డేస్ దగ్గర నుండి అనిపిస్తుంది. సో బట్ ఎందుకో తినట్లేదు నేను. సర్లే పిల్లలకి ఒకటి కొంచెం హెల్త్ బాగోట్లేదు, శ్రీయాంశి ఎలాగో తిందులేండి, ఇంకా నేను కూడా అలా కంట్రోల్ చేసేసుకున్నాను అనమాట ఆ క్రేవింగ్స్ అనేవి. సో ఇంకా వీళ్ళు కట్ చేయొచ్చు అన్నారు కదా, ఈరోజు పేస్ట్రీ తిందాం అనుకున్నాను. ఈ లోపు ఇక్కడ పిక్స్ తీసుకుంటుంటే ఒక కుక్క పిల్ల అయితే కనబడింది. ఇంకా దాంతో అయితే ఒక టూ త్రీ పిక్స్ తీసుకున్నాను. దీనికి కొంచెం డల్గా ఉంది, హెల్త్ బాగాలేదనుకుంటా, అందుకనేసి ఎక్కువ తీసుకోలేదు. ఒక టూ పిక్స్ తీసుకుని అయితే వాళ్ళకి ఇచ్చేసాను. ఇంకా పిక్స్ బాగా వచ్చాయి ఆ రోజు.
మామూలుగా తీసాను ఏదో.
ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ కేక్ మ్యాజిక్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇక్కడ చూస్తుంటే ఒక చిన్న కేక్ అయితే తీసుకున్నామండి. చాలా రకాల రకరకాల కేక్స్ ఉన్నాయి ఇక్కడ. బట్ ఇవన్నీ ఇంకేం అంత చిన్నపిల్లని ఏం కాదు కదా, నేను ఏదో ఒక చిన్న కేక్ అయితే మా వాళ్ళని ఏదో ఒకటి సెలెక్ట్ చేసామంటే వాళ్ళైతే బ్లాక్ కరెంట్ కేక్ అయితే సెలెక్ట్ చేశారు. సో ఆ కేక్ అయితే కట్ చేస్తున్నా, టేస్ట్ వచ్చేసి బాగుంది. ఈ బ్యాక్గ్రౌండ్లో వచ్చేసి ఇది వరకు అత్తయ్య గారి బర్త్డే జరిగినప్పుడు ఇక్కడికి వచ్చాము. అప్పుడైతే ఇక్కడ gold colour gold and black colour theme పెట్టారనమాట బ్యాక్ సైడ్. ఇప్పుడు వచ్చేసి sky blue and silver white colour థీమ్లో అయితే పెట్టారు ఇక్కడ బెలూన్స్.
హ్యాపీ బర్త్డే చెప్పమ్మ cash.
మార్చారు. బట్ ఇంక ఇక్కడే కేక్ కట్ చేసేసుకుందాంలే అని చెప్పేసి సరదాగా అయితే మేము బయటకు వచ్చి అలా పిక్స్ అవి తీసుకుని అలా పార్క్లో తిరిగినట్టుగా తిరిగి ఇంకా కేక్ కట్ చేసేసుకుని ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమేనండి. సిరియన్ రాయించారు దీనిపైన. నాదైతే ఇది ట్వంటీ సెవెంత్ బర్త్డే అండి.
ఇటు ఇప్పుడు
ఇదేదో ఒక షార్ట్ అండ్ స్వీట్ వీడియో అనమాట. పెద్దగా నేను వీడియో అయితే షూట్ చేయలేదండి నా బర్త్డే రోజు. ఒక అంత పెద్ద టైం లిమిట్ ఏమి ఉండదు, సెవెన్ ఎయిట్ మినిట్స్ లోపే వీడియో అయితే ఉంటుందన్నమాట. మా శ్రీయాన్షి బాబు చూసారు, అసలు ఒక్క పిసర కేక్ తినలేదండి మా శ్రీయాన్షి అయితే మాత్రం.
మంకీ
ఇంకా నేను అడగడం మొహం పక్కకు పెట్టేసుకోవడం చేసింది అనమాట. కేక్ బాగుంది అంటే తినలేదు మెంటల్ది, కేక్ నచ్చదు మా శ్రీయాన్షికి. రాత్రి కూడా అంతే, బట్ రాత్రి మేము నాలుగుకి రాసినప్పుడు కొంచెం టేస్ట్ చేసింది.
ఓకే.
ఇదైతే అసలు టేస్ట్ చేయలేదు. రాత్రి కేక్ మామూలుదైనా ఇది తినవే పేస్ట్రీ అంటే అస్సలు తినలే. పిల్లలకి కేక్స్ అంటే ఇష్టం ఉంటాయి, కానీ మా శ్రీయాన్షి పాప మాత్రం కొంచెం డిఫరెంట్ అనమాట.
ఆశ్రిత్ ఎందుకు వెనక్కి తిరిగిపోతున్నావు?
ఇంకా పిల్లలతో కలిసి కొన్ని పిక్స్ తీసుకుని ఉంటే అస్సలు లొంగరండి ఈ పిల్లగాడిదలు అయితే మాత్రం. ఇంకొకడు అటు తిరుగుతాడు, ఒక తిట్టు తిరుగుతుంది, కేక్ లాగుతారు, ఇంకా వాళ్ళకి నచ్చినట్టు చేస్తారు చూసారా. ఇంకా నెక్స్ట్ అయితే మాత్రం మా శ్రీయాన్షి పాప పొట్టిదాని బర్త్డే అండి, ఏప్రిల్ ట్వంటీ సిక్స్త్న. ఇంకా దాన్ని అడుగుతాను అది ఎలా చేయమంటుందో ఏంటో చూసి అయితే చేస్తాను అనమాట. వాళ్ళకి స్కూల్ ఉండదు కదా. ఇక్కడ కొంచెం కేక్ అయితే టేస్ట్ చూపించాను మా శ్రీయాన్షి పాపకి, అంతే, తర్వాత తినలేదు ఇంకా.
మా ఆశ్రిత్కి అయితే మాత్రం కేక్స్ అంటే ఇష్టము, శ్రీయాంశి పాపకేమో ఐస్ క్రీమ్ ఇష్టం, కేక్ ఇష్టం ఉండదు. యాక్చువల్గా ఈ వీడియో క్లిప్పింగ్స్ అయితే అటు ఇటు అయ్యాయండి. ఫస్ట్ కేక్ కటింగ్ ఏమో లాస్ట్ వచ్చింది, షేరింగ్ ఏమో ఫస్ట్ వెళ్ళిపోయింది అనమాట. కొంచెం అటు ఇటు అయ్యాయి క్లిప్పింగ్స్ అనేవి, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. సో ఇంతేనండి ఈ వ్లాగ్.
ఇంకా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత వన్ బై వన్ అయితే అందరూ నాకు పెట్టారు, నేను కూడా వాళ్ళకి పెట్టాను అనమాట.
హ్యాపీ.
సో నా ట్వంటీ సెవెంత్ బర్త్డే అయితే ఇలాగ హ్యాపీ హ్యాపీగా షార్ట్ అండ్ స్వీట్గా జరిగిందండి. సో ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది అనేది నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. బట్ లాస్ట్లో కొంచెం క్లిప్పింగ్స్ అనేవి అటు ఇటు ఎందుకయ్యాయి అంటే కొన్ని వీడియోస్ బన్నీ దాంట్లో షూట్ చేయడం జరిగిందనమాట. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.